నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, నార్మల్గా మనము పూజల్లో మంచి పూజ, చెడు పూజ అని కూడా వింటూ ఉంటాము. అంటే ఇప్పుడు సాత్విక పూజ, tantrika pooja ఇలాంటివి నేను చాలా వింటూ ఉంటా. వాటి గురించి మనకు నాలెడ్జ్ లేదు. బట్ క్షుద్ర పూజలు, చేతబడి ఇలాంటివి ఈ మధ్య చాలా వింటూ ఉన్నాను. నార్మల్గా దీన్ని మనం ఒక పర్సన్ ఎదగడానికైనా యూజ్ చేయొచ్చు, డౌన్ చేయడానికైనా యూజ్ చేయొచ్చు. ఇది కరెక్టే అంటారా? అంటే ఆ మనిషిని చంపడానికి కూడా మనకు పాసిబిలిటీ ఉంటుంది, బతికించడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. నిజమంటారా ఇది?
చేతబడి, చిల్లంగి, బాణామతి, క్షుద్ర ప్రయోగాలు, తాంత్రిక విద్యలు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్నాం. వీటి పట్ల జనాలకు ఆకర్షణ కూడా ఎక్కువ. ఎందుకు? కలియుగం కదా, మంచి కంటే చెడే ఎక్కువ వ్యాప్తి చెందుతుంది.
అబ్సల్యూట్లీ.
ఇవన్నీ ఈ విద్యలు ఉన్నాయా? అసలు ఇవి చేయగలిగిన వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఒక క్షుద్ర సంబంధమైన ప్రయోగం ఎక్కడెక్కడో చేస్తే అక్కడెక్కడో ఆ వ్యక్తి చనిపోతే ఇన్ని హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఇంత క్రైమ్ రేట్ ఎందుకు పెరుగుతుంది?
ఎగ్జాక్ట్లీ.
క్షుద్ర ప్రయోగాలు కూడా ఒక శాస్త్రంగా చేసే ప్రొఫెషనల్స్ వచ్చేయచ్చుగా.
చాలా.
సో మనం వెళ్ళి ఒకడిని పట్టుకుని వాడిని చంపి నరికేసి ఇంకోటి చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి జైల్లో పడి ఈ జీవిత ఖైదు అనుభవించాల్సిన అవసరం ఏంది? అదే క్షుద్ర సంబంధమైన ప్రయోగం చేసే వ్యక్తి దగ్గరికి వెళితే తనకున్న శాస్త్రబలంతో మంత్రంతో చంపేస్తాడుగా. బేసికల్లీ మనకు ఒక నాలెడ్జ్, ఒక నాలెడ్జ్ అవసరం. సనాతనమైనటువంటి ధర్మం ఎన్నో రకాలైనటువంటి వ్యవస్థలకి ఇది పుట్టినిల్లు. అరిస్టాటిల్ అనేటువంటి వ్యక్తి పేరు మీరు వినుంటారు. అరిస్టాటిల్ జీవశాస్త్ర పితామహుడు. ఆయన ఒక పిల్లవాడిని పెంచాడు. ఎలా పెంచాడో తెలుసా? వీడు ప్రపంచాన్ని గెలవగలిగినటువంటి విశ్వవిజేత కావాలని పెంచాడు. ఆ పెరిగి పెద్ద అయినటువంటి వాడి పేరే alexander. భారతదేశంతో సహా ప్రపంచ దేశాల మీదకి దండెత్తొచ్చాడు. వచ్చి భారతదేశంలో పురుషోత్తముడైనటువంటి రాజు మీద దండెత్తొచ్చి భారతదేశాన్ని కూడా గెలిచేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. మీరు చెప్పినటువంటి క్షుద్రం, తాంత్రికం, మాంత్రికం ఈ విద్యలు రెండు వేల సంవత్సరాల క్రితం కూడా ఉండేవి. ఎలా ఉండేవి, ఏం జరిగేవంటే, ఎందుకు వీటిని ఉపయోగించేవాళ్ళు, జనబాహుళ్యంలోకి ఇవి ఎలాగ వచ్చాయన్న విషయాన్ని నేను చెప్తాను. శత్రు దేశానికి సంబంధించినటువంటి సైన్యం పదివేల మంది ఉన్నారు, మన సైన్యం వెయ్యి మంది ఉన్నారు. వాళ్ళు మన మీదకి దండెత్తి వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది? సామాన్యంగా పదివేల మంది సైన్యం ఉన్నటువంటి శత్రు దేశ రాజా గెలిచే అవకాశం ఉంది. ఎందుకు? సంఖ్యలో బలంగా ఉన్నాడు కాబట్టి. మనం వెయ్యి మందే ఉన్నాం కాబట్టి వాళ్ళని నిరోధించడమే కష్టం, గెలవటం తర్వాత సంగతి.
కానీ యుద్ధాలు ఇప్పటిలాగా జరిగేవి కాదమ్మా. శత్రు దేశానికి సంబంధించిన రాజు యుద్ధ భూమిలోకి వచ్చి ఒక వార్తాహరుణ్ణి పంపించేవాడు, మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, మాతో సంధి చేసుకుంటారు, యుద్ధం చేస్తారని. అంటే పర్టికులర్ ప్లేస్లో మాత్రమే యుద్ధం చేసేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ యుద్ధం చేసేవాళ్ళు కాదు. మన సనాతనమైనటువంటి ధర్మానికి సంబంధించిన ఎంతోమంది యోగ వాసిష్ఠానికి సంబంధించిన యుగ పురుషులు, యోగులు, సిద్ధులు, మంత్రవేత్తలు, తాంత్రికులు కొన్ని యంత్రాల ద్వారా, కొన్ని రకాలైనటువంటి స్థితిగతుల ద్వారా ఎక్కడైతే యుద్ధభూమి ఉందో, ఎక్కడైతే ఈ రాజ్యానికి సంబంధించిన రాజప్రసారం ఉందో, ఎక్కడైతే ఈ రాజ్యంలోకి లోపలికి వచ్చే కోటలు ఉన్నాయో కొన్ని బలమైనటువంటి యంత్రాల్ని, కొన్ని బలమైనటువంటి తాంత్రిక విద్యల్ని అక్కడ చేసేవాళ్ళు. దీనివల్ల ఏం జరిగేది? ఆ పదివేల మంది సైన్యం అక్కడికి రాగానే కొంతమందికి తట్టు వచ్చేది, మసూచి కలిగేది, మలేరియా, డెంగ్యూ లాంటి విష జ్వరాలు కొన్ని ప్రబలేవి. అంటే ఈ జ్వరాలని కాదు కానీ కొన్ని విష జ్వరాలు ప్రబలేవి. ఒకటో రోజు యాక్టివ్గా ఉన్నటువంటి పదివేల మంది రెండో రోజుకి సుమారు సగం మంది ఈ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది పడేవాళ్ళు. నాలుగైదు రోజులు గడిచేటువంటి సందర్భంకి వాళ్ళలో చాలామంది చనిపోవడం కూడా మొదలయ్యేది. అదును చూసి దెబ్బ కొట్టేవాడు ఈ దేశానికి సంబంధించినటువంటి రాజు. తాంత్రిక విద్యల్ని, మీరన్నటువంటి క్షుద్ర సంబంధమైనటువంటి పరిస్థితుల్ని ఈ విధంగా కన్న తండ్రిగా దేశాన్ని రక్షించవలసినటువంటి రాజు తన బిడ్డలైనటువంటి దేశ ప్రజల కోసం శత్రు దేశానికి సంబంధించినటువంటి చొరబాటును నియంత్రించడం కోసం ఈ విధంగా వాడేవాడు. తర్వాత కొంతకాలం తర్వాత కొంతమంది వ్యక్తులకు సంబంధించినటువంటి పరస్పర శత్రు శత్రుత్వ సంబంధమైనటువంటి భావనల వల్ల ఒక వ్యక్తితో మనం వెళ్ళి ఢీకొట్టలేని పరిస్థితి వస్తే అతన్ని నిర్వీర్యం చేయటం ఎలాగా అన్నటువంటి శాస్త్రాలు కొన్ని ఉంటాయి. అంటే అందరికీ తాంత్రిక విద్యలు రావు, అందరికీ క్షుద్ర విద్యలు రావు, చేస్తామని చెప్పుకున్నటువంటి వాళ్ళకి విద్య అసలు రాదు. అఘోరాలని, నాగసాధువులని, కొన్ని అఖాడాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి శిక్షణ పొందినటువంటి యోగ సంబంధమైనటువంటి సాంప్రదాయంలో కొంతమంది ఉంటారు. వాళ్ళు యోగానికి సంబంధించిన రకరకాలైనటువంటి ముద్రల్ని, రకరకాలైనటువంటి విద్యల్ని అభ్యసించినటువంటి తర్వాత మనిషికి సంబంధించినటువంటి కొన్ని ఆత్మశక్తి నిబిడీకృతమై ఉన్నటువంటి మనిషి శరీరంలో ఉన్నటువంటి కొన్ని రకాలైన పదార్థాలని తీసుకుని ఆ ప్రాణశక్తికి సమానమైనటువంటి స్థితికి తాను వెళ్ళి యోగం చేస్తూ, ధ్యానం చేస్తూ ఆ ప్రాణశక్తికి, ఆ ఫ్రీక్వెన్సీకి తన ప్రాణశక్తిని కూడా అది పైకి లేపటము, కిందికి దించటము, ఆ ఫ్రీక్వెన్సీని సెట్ చేసి ఏం చేయాలనుకుంటే అలా చేయగలిగిన స్థితి, అలా చేయగలిగిన మహనీయులు ఈరోజు కూడా భారతదేశంలో ఖచ్చితంగా ఉంటారు.
నో డౌట్ అట. alexander లాంటి ఒక గొప్ప వ్యక్తి భారతదేశాన్ని జయించలేక వెనక్కి వెళుతున్నటువంటి సందర్భంలో ఈ హిందూ దేశానికి సంబంధించిన మన పూర్వీకులు మహర్షులంతా ఒక గిఫ్ట్ ఇచ్చి పంపించారు ఆయనకి. అరిస్టాటిల్ ఏమిటో తెలుసా? ఒక సన్యాసిని. ఆ సన్యాసికి చెప్పారు, నీ జీవిత పర్యంతం మొత్తం కూడా నువ్వు చనిపోయే లోపు ఈ alexander అనేటువంటి వ్యక్తిని, అరిస్టాటిల్ తయారు చేసిన alexander అనేటువంటి ఈ అణుబాంబు వీడు విశ్వ విజేత కావాలన్నటువంటి ఉద్దేశం చేత ఎంతోమంది ప్రాణాలు తీశాడు. నీకున్నటువంటి అన్ని విద్యల చేత వీడిని చంపడమే లక్ష్యంగా తనకిచ్చి పంపించాడని కొన్ని శాస్త్రాలు కూడా చెప్తాయి, కొన్ని కథలు ఉన్నాయి, కొన్ని చరిత్రకు సంబంధించిన అధ్యయనాలు కూడా చెప్తాయి. సరే, మనకు తెలిసినటువంటి శాస్త్ర ప్రకారంగా మనకు దగ్గర ఉన్నటువంటి చరిత్రబద్ధంగా మనం మాట్లాడుకుందాం. ఆ వ్యక్తి వెళ్ళాడట, ఎంతో కాలంగా నిరీక్షించాడు. alexander వెనకే ఉంటూ సహాయం చేస్తున్నట్టుగానే ఉన్నాడు. కొంతకాలం తర్వాత అలెగ్జాండర్తో ఒక మాట అన్నాడు ఈ సాధువు, ఎన్ని విద్యలు ప్రదర్శించినా కూడా alexander చావలేదు, వాడికి ఏం అవ్వలేదు. అయ్యా, ఇక నేను వచ్చిన పని అయిపోయింది, నేను చనిపోవాలనుకుంటున్నాను, చితి పేర్చండి, అగ్ని సమాధి అవుతానన్నాడు ఆ సన్యాసి. alexander తన పట్ల వాత్సల్యంతో వద్దని వారించిన ఆ సన్యాసి వినకపోయే సందర్భంలో అగ్నికి చితి పేర్చి ఎదిగో సిద్ధం చేశానని చెప్పాడు. ఈ సన్యాసి వెళ్ళి ఆ మంటల్లో కూర్చున్నాడు. అలెగ్జాండర్ను చూస్తున్నాడు. ఇంత బలమైనటువంటి మంత్ర సంబంధమైనటువంటి సిద్ధి నాకున్నా ఈ వ్యక్తి శరీరాన్ని ఎందుకు నేను ఛేదించలేకపోతున్నాను, వీడికి ఎందుకు ఆ ఇబ్బందులు కలగలేకపోతున్నాయని. కానీ జీవశాస్త్ర పితామహుడైనటువంటి అరిస్టాటిల్ భారతదేశంలోకి వెళ్తే ఎంతోమంది మాంత్రికులు ఉంటారు, తాంత్రికులు ఉంటారు, ఒక్క వేటుతో కంటి చూపుతోని వీడిని భస్మం చేస్తారని ఎన్నో రకాలైనటువంటి రక్ష రేకుల్ని, విరుగుడు సంబంధించినటువంటి పదార్థాలని ఆ వ్యక్తి యొక్క శరీరం లోపల చొప్పించి ఉన్నాడట. అప్పటికే చితి మంటలలో భస్మమవుతున్నటువంటి తరుణంలో ఇతని కంటికి కనిపించాయి అవన్నీ. వాటి మీద దృష్టిని ప్రసరింపజేశాడు. అవి నిర్వీర్యమయ్యాయి. కొన్ని రోజుల్లో విషజ్వరం చేత alexander తన దేశం చేరక మునుపే చనిపోయినటువంటి దాఖలా ఒక గొప్ప చరిత్ర. ఇది పాశ్చాత్యులు చెబితే మనం గొప్పగా నమ్ముతాం, విశ్వసిస్తాం.
కానీ భారతీయులకు సంబంధించినటువంటి చరిత్రగా ఎవరినైనా అభివర్ణిస్తే మనం ఒప్పుకోం. మన శాస్త్రంలో, మన దేశంలో మంచి చెడు యొక్క మేలు కలయికగా సనాతనమైన ధర్మం ఉంది. అంతెందుకు, అన్ని విద్యలు ప్రపంచంలో ఉన్నాయి, మంచి చెడు మేలు కలయికగా ఉన్నాయి. కానీ వీటిని ప్రయత్నం చేయగలిగిన వాళ్ళు, సఫలీకృతులైన వాళ్ళు, లోక కళ్యాణం కోసం ఉపయోగించే వాళ్ళు కొంతమంది, క్షుద్రమైన భావంతో చేసేవాళ్ళు చాలామంది.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం.
మరికొన్ని వీడియోస్తో శ్రీ బ్రహ్మపదం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.